హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్నటువంటి హైదరాబాద్ నుంచి చిరుమామిళ్ళ శివప్రసాద్&శాంతిశ్రీ గారు పెళ్లి రోజు సందర్భంగా వారి బిడ్డలు తన్వి, ఐషా, అథర్వ బాబు అందరూ కలిసి వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుంచి చిరుమామిళ్ళ శివప్రసాద్ గారు, శాంతిశ్రీ గారు పెళ్లి రోజు సందర్భంగా వారి పిల్లలు తన్వి, ఐష, అథర్వ బాబు గారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం, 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.